నమస్తే, welcome to top stories. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఇందులో బంధాలు బంధుత్వాలు ఏమీ పనిచేయవు. ఇక అధికారంలో ఉన్నవారికి విపక్ష నాయకులను టార్గెట్ చేయడం ఓ సాధారణ విషయంగా మారిపోయింది. ఇలాంటి ప్రయత్నాలు కొన్ని వారికి ఉపయోగపడే ఫలితాలు ఇస్తే మరికొన్ని రివర్స్ అయిన సందర్భాలు చూసాం. ఇక అధికారంలో ఉన్న బీజేపీ, అంతకుముందు కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ, బీఆర్ఎస్ అనుసరించిన విధానాలన్నింటినీ ఇలాగే ఉన్నాయి. అయితే ఢిల్లీ నుంచి గల్లీ వరకు అన్ని చోట్ల ఇదే ఇప్పటి ట్రెండ్. Telangana లో బీఆర్ఎస్ నేతలు టార్గెట్ గా politics నడుస్తున్నాయనే సందేహం నడుస్తుంది. ఇక కేసీఆర్ అనే మొక్కను మొలవనిచ్చేది లేదని బహిరంగానే సీఎం revanth reddy వార్నింగ్ ఇచ్చారు. అంతకుముందు అదే రేవంత్ రెడ్డిని అప్పటి సీఎం కేసీఆర్ ఓటుకు నోటు కేసులో జైలుకు పంపించారు. ఇక ఇప్పుడు బంతి సీఎం revanth reddy చేతిలో ఉంది. Telangana లో రాజకీయంగా బీఆర్ఎస్ ను, కేసీఆర్ ను ఖతం చేయాలనే రెండు జాతీయ పార్టీలు అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ప్రయత్నిస్తూనే ఉన్నాయి. కేసీఆర్ కుటుంబ సభ్యులైన ktr, హరీష్ రావు, కవిత అన్ని పార్టీలకు ఓ పొలిటికల్ రైవలరీస్ గా కనిపిస్తున్నారు. గులాబీ పార్టీలో టార్గెట్ నేతలు ఎవరైనా ఉన్నారంటే ఆ నలుగురే. ఆ పార్టీలకు సైతం స్వేచ్ఛగా బీఆర్ఎస్ నుంచి కౌంటర్ అటాక్ చేసేది ఆ నలుగురే. కవితను టార్గెట్ చేసిన బీజేపీ ఢిల్లీ మద్యం కుంభకోణంలో జైలుకు పంపింది. ఇక జడ్జిమెంట్ మాత్రమే చెప్పాలి. అప్పటి వరకు టెక్నికల్ గా కవిత నిందితురాలు మాత్రమే. మాజీ మంత్రి హరీష్ రావుపై ఇటీవలే ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. హరీష్ రావు తన ఫోన్ ట్యాప్ చేయించారని సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ నేత కేసు పెట్టారు. అరెస్టు ఊహించిన హరీష్ రావు హైకోర్టు నుంచి ముందస్తు బెయిలు తెచ్చుకున్నారు. ఇది కూడా రాజకీయంగా తనను దెబ్బ కొట్టేందుకు రేవంత్ సర్కార్ పడుతున్న కుట్రగా హరీష్ రావు ఖండించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇప్పుడు ఆయన వంతు వచ్చింది. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో అప్పుడు మంత్రిగా ఉన్న ktr పై విమర్శలు వచ్చాయి. 2023లో హుస్సేన్ సాగర్ తీరాన నిర్వహించిన ఈ రేసింగ్ కు సంబంధించి విదేశీ సంస్థకు 55 కోట్ల రూపాయలు చెల్లించారన్నది ప్రధాన ఆరోపణ. ఇందులో ktr పాత్ర ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. కేబినెట్ అనుమతి లేకుండానే ఈ మొత్తం విదేశీ సంస్థకు అప్పనంగా చెల్లించారని కాంగ్రెస్ ప్రభుత్వం వర్గాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఓ విదేశీ సంస్థకు డబ్బులు చెల్లించాలంటే ఆర్బీఐ అనుమతి అవసరమని, అలాంటి ప్రొసీడింగ్స్ ఏవీ లేకుండా చెల్లింపులు జరిగాయని ఆరోపిస్తున్నారు. ఇక దీనిపై ktr జైలుకు వెళ్లడం ఖాయమని సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి బహిరంగ ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. మాజీ మంత్రి ktr ఈ రేసింగ్ లో పాత్రపై విచారణకు గవర్నర్ అనుమతి వచ్చింది. తాను జైలుకు వెళ్లడానికి సిద్ధమని, 2-3 నెలలు ఉండటానికైనా సిద్ధమని, అక్కడ యోగా చేసి వస్తానని ktr చెప్పడం చూస్తే ఈ పరిణామాలకు సిద్ధపడినట్లే తెలుస్తుంది. ఇక లాస్ట్ టార్గెట్ బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ అని అన్న ఉత్కంఠత కూడా సర్వత్రా నెలకొంది. తనను ఓటుకు నోటు కేసులో జైలుకు పంపిన కేసీఆర్ ను జైలుకు పంపుతానని revanth reddy బహిరంగానే సవాలు చేశారు.
ఆ దిశగా ఇప్పటికే గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలపై revanth reddy సర్కారు సమీక్ష చేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు జరిగాయని, విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో అవకతవకలు, ధరణి పోర్టల్ ద్వారా భూముల కబ్జాలు జరిగాయని ఇలా పలు అంశాలపై నజరు పెట్టి తీగలాగుతుంది. ఇందులో కేసీఆర్ పాత్ర ఏం ఉందన్న అంశంపై కూపీ లాగుతున్నట్టు సెక్రటరియట్ వర్గాలు చెప్తున్నాయి. Telangana రాజకీయాలను శాసించిన కేసీఆర్ రేవంత్ సర్కారు వ్యూహాలకు ప్రతివ్యూహం ఎలా పన్నుతున్నారు? ఈ క్లిష్ట పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కేస్తారన్న ఉత్కంఠత సర్వత్రా నెలకొంది. ఈ మధ్య వివాదమో విశేషమో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి మాత్రం వార్తల్లో ఉంటున్నారు. గతంలో చేసిన కామెంట్ వారానికి 70 పని గంటలు దేశానికి అవసరమన్నదే నారాయణమూర్తి ఫీలింగ్. దీన్నే మళ్ళీ రిపీట్ చేశాడు. 70 గంటలు పనిచేయని కారణంగానే ఇండియా ఇలా దారిద్ర్యంలో ఉందని ఈ మహాశయుడి స్ట్రాంగ్ ఒపీనియన్. అన్ని గంటలు పని చేయకుంటే దేశం ఎలా పేదరికాన్ని జయిస్తుందని ఆయనే ప్రశ్నిస్తున్నారు. ఇక అదేదో సామెత చెప్పినట్లు చెప్పేవాడికి వినేవాడికి లోకువ అన్నట్లు ఉంది ఈ వ్యవహారం. ఆయన మాటల్లో ఉన్న అసలు రహస్యం ఏంటి? ఫర్ సపోజ్ అలా చేస్తే నిజంగా దారిద్ర్యం తొలగిపోతుందా? పని చేయడం అంటే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అభిప్రాయం ఏంటో మనకు తెలీదు. బహుశా సాఫ్ట్వేర్ కంపెనీలు పరిశ్రమల్లో పనిచేయడమై ఉండొచ్చు. ఇప్పుడిచ్చే అరకొర జీతానికి ఇంకా ఎక్కువ గంటలు పనిచేయాలని ఆయన కోరుతున్నారు. మరి అలా చేయడం వల్ల ఉద్యోగంలో కార్మికుల్లో ఎలా పేదరికం నుంచి బయటకు వస్తారు? ఉత్పత్తి పెరిగితే ఆ ఫలితం పెట్టుబడిదారులకే కదా. కార్మికుడు అత్యవసర బ్రతుకు మారేదేంటి? మరో యాంగిల్లో మూర్తిగారి ఫీలింగ్ చూద్దాం. దేశంలో నిరుద్యోగం పొలిటికల్ లీడర్లకు రెగ్యులర్ టాపిక్. ఉద్యోగ కల్పన అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కువ గంటలు పనిచేయడం వల్ల చేద్దామనుకున్న వారికి పని దొరకడం కష్టమవుతుంది. అప్పుడు ఉపాధి అవకాశాలు కూడా తగ్గిపోయి పేదరికం మరింత పెరుగుతుంది కదా. ప్రతి ఒక్కరికి చేతి నిండా పని, నాణ్యమైన వేతనం ఇస్తే చాలు. సాధారణ ప్రజల పేదరికానికి ప్రధాన సవాలు అధిక ధరలు. పాపం అవి కనపడలేదేమో సార్కు. గ్రామీణ ప్రాంతాలలో పేదలు 70 గంటలు ఎక్కడ పనిచేయాలి? రోజుకి 12 గంటల చొప్పున పని చేసినా వారికి అధిక కూలి వస్తుందా? లేకపోతే గ్రామీణ పేదలు అదే కూలికి ఎక్కువ పని చేయాలని మూర్తి గారు ఆశిస్తున్నారా? అసలు పని అంటూ ఉంటే గ్రామీణ పేదలు పట్టణాలకు వలస ఎందుకు పోతారు? ఉపాధి కోసం, పిల్లలకు నాణ్యమైన విద్య కోసం, ఇక కుటుంబానికి ఆరోగ్య వసతుల కోసం పట్టణాలకు వలస వచ్చిన పేదలు రోజుకి కేవలం 6-7 గంటలు మాత్రమే పనిచేస్తున్నారని అనుకుంటున్నారా? మాల్స్ లో ఎన్ని గంటలు డ్యూటీ ఉంటుందో మీకు తెలుసా? పెట్రోల్ పంపుల్లో, హోటల్లో, థియేటర్లలో పనిచేసే వారికొచ్చే జీతం ఎంతో మీకు తెలుసా? దేశ వర్క్ ఫోర్స్ పని చేస్తూనే ఉన్నది. మీ కంపెనీలో పనిచేసేవారు ఎన్ని గంటలు ల్యాప్టాప్ల ముందు కూర్చొని ఉంటారో మీకు తెలుసా? ఒక ఎర్రర్ వస్తే నిద్రాహారాలు మాని దాన్ని సాల్వ్ చేయడానికి ఎంత కష్టపడతారో చూసారా? రోజుకి ఉండేది 24 గంటలే.
మీ లెక్కల్లో ఏమైనా ఎక్కువ ఉంటాయేమో తెలీదు. అందులో 12 గంటలు పనిచేసి 8 గంటలు నిద్రపోతే వారికి కుటుంబంతో గడిపే అవకాశం ఎప్పుడుంటుంది? పిల్లల బాగోగులు, వారి చదువులు, ఆరోగ్యం వంటి ఇతర సమస్యలు అడ్రస్ చేయడానికి పరిమితం చేయాలా? మూర్తి గారు, ఈ దేశపు వర్క్ ఫోర్స్ అంతా మీ వంటి పెట్టుబడి బాబుల కోసం పుట్టిందనుకుంటున్నారేమో తెలీదు. ఇక భారత్లో జాతీయ సంపదలో 42.5% కేవలం 1% ధనిక ప్రజల చేతిలో ఉండగా, దేశ జనాభాలో 50% మంది దగ్గర కేవలం 2.8% సంపద ఉంది. ఆ 1% మంది సంపద గత సంవత్సరంలో 46%లో పెరిగింది. పేదరికానికి ముఖ్య కారణం మీ వారానికి 70 గంటలు అమలు చేయకపోవడమా, లేక అసమ సంపద, వనరుల పంపిణీనా? థింక్ చేయండి మహాప్రభో అంటున్నారు నెటిజన్లు. Team India captain Rohit Sharma test cricket కు గుడ్ బై చెప్పేందుకు సిద్ధమైనట్టు కనిపిస్తుంది. ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడో టెస్టులో దీనికి సంబంధించిన సిగ్నల్స్ పంపేశాడన్న చర్చ నడుస్తుంది. నాలుగో రోజు భారీ స్కోర్ చేయలేకుండా అవుట్ అయిన రోహిత్ పెవిలియన్ కు వస్తూ తన గ్లౌజ్లను డకౌట్ ముందే వదిలేశాడు. ఇక బ్రిస్బేన్ లోని గబ్బా వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న మూడో టెస్టులో నాలుగో రోజు మరోసారి కెప్టెన్ రోహిత్ శర్మ నిరాశపరిచాడు. ప్యాట్ కమ్మిన్స్ కు తన వికెట్ సమర్పించాడు. నిక్కీకి క్యాచ్ ఇచ్చి అచ్చం కోహ్లీ మాదిరిగానే అవుట్ అయ్యాడు. ఇద్దరు కూడా ఆఫ్ స్టంప్ వెలుపల వెళ్లే బంతులను ఆడలేక పదే పదే అవుట్ అవుతున్నారు. ఇప్పుడు కూడా ఇద్దరు సేమ్ బంతులకే అవుట్ అయ్యారు. రోహిత్ ను కమిన్స్ ఇలా అవుట్ చేయడం ఇది రెండోసారి, ఇక టెస్టుల్లో ఆరోసారి. ఇప్పటి వరకు రోహిత్ శర్మ గత 10 ఇన్నింగ్స్ లో ఒకే ఒక హాఫ్ సెంచరీ చేశాడు. అది కూడా స్వదేశంలో న్యూజిలాండ్ తో జరిగిన టెస్ట్ మ్యాచ్ లో చేశాడు. వ్యక్తిగత కారణాలతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్లో జరిగిన మొదటి టెస్ట్ మ్యాచ్ కు రోహిత్ దూరమయ్యాడు. అతని స్థానంలో జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్ గా చేశాడు. ఆ మ్యాచ్ లో 295 పరుగుల భారీ విజయాన్ని భారత్ సొంతం చేసుకుంది. సిరీస్ కు మంచి ప్రారంభాన్ని ఇచ్చింది. పెర్త్ లో రెండో ఇన్నింగ్స్ లో కేఎల్ rahul, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ జోడీగా అద్భుతంగా ఆడి మంచి విజయాన్ని అందించారు. దీంతో ఆడిలైడ్ లో రోహిత్ ఓపెనింగ్ రాలేదు. 6వ నంబర్ బ్యాటర్ గా వచ్చి సింగిల్ డిజిట్ కే పరిమితమయ్యాడు. ఇప్పుడు బ్రిస్బేన్ లో కూడా కేఎల్ rahul 84 పరుగులు చేశాడు. దీంతో వచ్చే టెస్టుల్లో కూడా రోహిత్ ఓపెనింగ్ చేసే అవకాశం లేనట్టే. ఇప్పటి వరకు ఆడిన తీరు, ఇకపై జరగబోయే పరిణామాలు చూస్తున్న అభిమానులు, విశ్లేషకులు రోహిత్ తన చివరి టెస్టు సిరీస్ ఆడేస్తున్నాడని అంటున్నారు. దీనికి తోడు ఆయన గ్లౌస్లు ఇలా విడిచిపెట్టి వెళ్లిపోవడం కూడా అందుకు సంకేతమని అంటున్నారు. ఏపీలో కూటమి సర్కారు మంత్రుల పనితీరు ఎలా ఉంది? అధినేతల ఆశలకు తగిన విధంగా పనిచేస్తున్నారా? ఎవరికి ఎన్ని మార్కులు ఇవ్వచ్చు? అసలు తమ శాఖలపై ఎంతమంది పట్టు సాధించారు? చాలా ఆసక్తి కలిగించే అంశాలు ఇవి. ప్రతి పనికి ఓ విజన్, ఓ సర్వే ఉండాలనుకునే సీఎం chandrababunaidu ఇప్పుడు తన క్యాబినెట్ లో మంత్రుల పనితీరుకు సంబంధించి ఓ నివేదిక రెడీ చేయించారట. నిజానికి 3 నెలలు గడువుతోనే ఈ నివేదిక తయారు చేస్తామని తొలుత చెప్పిన చంద్రబాబు తర్వాత వారికి 6 నెలలు గడువిచ్చారు. మరి ఈ రిపోర్టు ద్వారా ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది ఫెయిల్ అయ్యారు, డిస్టింక్షన్ ఎందరికి వచ్చింది? ఏపీలో అధికారంలో ఉన్న కూటమి సర్కారు మినిస్టర్ల పనితీరుపై సీఎం చంద్రబాబు నివేదిక రెడీ చేసుకున్నారట. సెక్రటరియేట్ లో ప్రతి శాఖలో ఈ విషయం చర్చకు వస్తోంది. 3 నెలలకే మంత్రుల ప్రోగ్రెస్ రిపోర్టు కావాలని ముందు భావించిన వారి అభ్యర్థన మేరకు గడువును 6 నెలల వరకు పెంచారంట. ఆ సమయం కూడా పూర్తి కావడంతో ప్రస్తుతం రిపోర్టు పక్కాగా రెడీ అయిందంట. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్ లో ప్రోగ్రెస్ రిపోర్టుపై చర్చ సాగింది. దీనిపై పలువురు మంత్రులకు చంద్రబాబు సూచనలు కూడా చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రోగ్రెస్ రిపోర్టును విడుదల చేయాల్సిందేనని ఆయన తేల్చి చెప్పేశారు. ఇక దీనికి సంబంధించి గడువు కూడా విధించారు. తాజాగా మంత్రుల ప్రోగ్రెస్ రిపోర్టులో మంత్రులు నారా లోకేష్, గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామి, నారాయణలు ముందంజలో ఉన్నారంట. నెక్స్ట్ కొలుసు పార్థసారథి, బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తుంది. పెద్దగా ఫోకస్ చేయని శాఖల్లో కార్మిక శాఖ ముందు వరుసలో ఉన్నట్టు సమాచారం. ఇటీవల కాలంలో మంత్రి సుభాష్ అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో సహజంగానే ఆయన చివరి వరుసలో ఉంటారని అందరూ అనుకున్నారు. కానీ ఆయన కన్నా వెనుకబడిన ఓ మంత్రి ఉన్నారని, ఆయన సీనియర్ నాయకుడు, గతంలోనూ మంత్రి పదవిని అలంకరించారని చెప్తున్నారు. ఇక మహిళా మంత్రుల్లో సవిత దూకుడుగా ఉన్నట్టు ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దీంతో మహిళా మంత్రుల్లో ముగ్గురిలో సవిత తొలి జాబితాలో ఉండడం గమనార్హం. ఈ నివేదికను సంక్రాంతికి ముందే విడుదల చేయనున్నట్టు పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో రోజుకో ట్విస్ట్ బయటపడుతుంది. ఇక థియేటర్ యాజమాన్యం నుంచి అల్లు అర్జున్ అరెస్ట్ వరకు జరిగిన సంఘటనలు అందరికీ తెలిసినవే. ఇప్పటి వరకు వస్తున్న వాదనలు ఇప్పుడు రివర్స్ లో వినిపిస్తున్నాయి. ఈ కొత్త ట్విస్ట్ నిజమైతే అల్లు అర్జున్, రష్మిక మందనాతో పాటు స్పెషల్ షోకు హాజరైన పుష్ప 2 టీం మరింతగా ఇరుక్కుపోయినట్లే. ఇంతకు ఏంటా ట్విస్ట్? సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో రేవతి మరణం, ఆమె కుమారుడికి సీరియస్ పరిస్థితిపై మనం వింటున్న వాదన పోలీసులను టార్గెట్ చేసేదిగా ఉంది. పోలీసులకు సంధ్యా థియేటర్ సమాచారం ఇచ్చినా సరే పోలీసులు సరైన బందోబస్తు ఏర్పాటు చేయలేదని, అల్లు అర్జున్ కు నేరుగా ఆ తొక్కిసలాటకు సంబంధం లేదని సంధ్యా థియేటర్ పోలీసులకు సమాచారం ఇచ్చిన కాపీ కూడా ప్రచారంలోకి వచ్చింది. కానీ జరిగింది వేరంటున్నారు. సంధ్యా థియేటర్ వారి విన్నపానికి పోలీసులు అనుమతించలేదట. సెలబ్రిటీలు వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం ఆ థియేటర్లో అస్సలు సాధ్యం కాదని క్లియర్ గా చెప్పారట. ఇదే ఇప్పుడు వినిపిస్తున్న ట్విస్ట్. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది థియేటర్ లెటర్. అనంతరం చిక్కడపల్లి పోలీసులు లిఖిత పూర్వకంగా సంధ్యా థియేటర్ కు పంపించిన కాపీ. అది ఒరిజినలో కాదో తెలీదు.
అందులో ఇన్స్పెక్టర్ స్టాంప్ ముట్టినట్టుగా సంధ్యా థియేటర్ వేసిన స్టాంప్ కూడా ఉన్నాయి. ఇక సంధ్య 70 mm, 35 mm రెండు ఒకే కాంపౌండ్ లో ఉన్నాయి. సంధ్య 70 mm స్క్రీన్ కు విడిగా ఎంట్రీ, ఎగ్జిట్ లేవు. సింగిల్ ఎంట్రీ కారణంగా స్పెషల్ షో, న్యూ రిలీజ్ సందర్భంగా ఒకవేళ సెలబ్రిటీలు గనక వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ కష్టమవుతుంది. అందుకే స్పెషల్ షోకు హీరో, హీరోయిన్లు, ఇతర టీం రావద్దని చెప్పాల్సిందిగా థియేటర్లకు సూచించబడింది అని పోలీసుల రిప్లై ఇచ్చారు. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం, ఆమె కొడుకు శ్రీతేజ ఈ రోజుకు చావు బ్రతుకుల్లోనే ఉండడం తెలిసిందే. థియేటర్ మేనేజర్, ఓనర్, సెక్యూరిటీ ఇన్ఛార్జీలతో పాటు అల్లు అర్జున్ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. ఇక అల్లు అర్జున్ కు హైకోర్టు బెయిల్ ఇచ్చాక మొత్తం ఇండస్ట్రీ బన్నీ ఇంటి ముందుకి క్యూ కట్టింది. రావద్దు, క్రౌడ్ మేనేజ్మెంట్ కష్టమని చెప్పినా సరే సంధ్యా థియేటర్ ఆ సినిమా టీంకు ఈ సమాచారం ఇచ్చిందా? ఇచ్చినా సరే వినిపించుకోకుండా వచ్చారా? ఒకవేళ ఈ లేఖ నిజమైతే తొక్కిసలాట కేసు ఇంకా బలంగా బిగుసుకున్నట్టే.